హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు కిచెన్ టిప్ ఏంటంటే, నేను ఇప్పుడు ఈ సీజన్లో మనందరికీ హెయిర్ ఫాల్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది కదండి. అలాగే తలలో చుండ్రు అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే తలలో పేలు కూడా ఉంటాయి కదండి. ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలకి తలలో లాంగ్ హెయిర్ ఉంటే తలలో పేలు కూడా ఎక్కువగా ఉంటాయి కదండి. పిల్లల నుంచి పిల్లలకి, పక్క పిల్లల వాళ్ళవి మన పిల్లలకే వచ్చేస్తాయి కదా. అలాగే తలలో ఈళ్ళు పేళ్ళు అవన్నీ ఎక్కువగా ఉంటే వాటన్నింటికి పరిష్కారం ఏంటంటే ఈ హెయిర్ ఆయిల్ ఒకటేనండి. అలాగే మీకు లాంగ్ హెయిర్ కావాలన్నా, హెయిర్ ఫాల్ సమస్య తగ్గాలన్నా ఈ హెయిర్ ఆయిల్ అనేది వాడండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. చూసారు కదా, ఇంత లాంగ్ హెయిర్ అవ్వాలనుకుంటే తప్పకుండా ఈ హెయిర్ ఆయిల్ అనేది వాడండి. అలాగే ఈ హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఇంట్లోనే మనం కిచెన్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో నేను ఈ హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగా యూజ్ అవుతుంది, మీరు కూడా తప్పకుండా వాడండి. ఇప్పుడు మనకి డాండ్రఫ్, అలాగే డాండ్రఫ్ ఉండటం వల్ల మనకి తలంతా ఇచ్చింగ్ వచ్చేసి మనం దాన్ని గోకడం వల్ల తలంతా ఊడిపోతుంది కదండి. పిల్లలకి తెలియదు కదా, గోల్డ్తో పెద్ద తలంతా గోకేసుకుంటారు, అప్పుడు తలంతా ఊడిపోతుంది కదా. అలాంటి సమస్యలకి ఇది హెయిర్ ఆయిల్ బాగా యూజ్ అవుతుందండి. అలాగే బాగా లాంగ్ హెయిర్ అవ్వాలనుకున్నా మనం బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈ హెయిర్ ఆయిల్ అనేది వీక్లీ 3 టైమ్స్ అయినా అప్లై చేసుకుంటే బాగుంటుందండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేయాలి ఏంటన్నది ఇప్పుడు పూర్తిగా చూపించాలనుకుంటున్నాను. సో అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, అలాగే మన వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక పల్లెటూరులో అయితే మందార పూలు బాగా ఎక్కువగా దొరుకుతాయి కదండి. ఈ మందార పూల్ని తెచ్చేసుకొని చక్కగా అలాగ గ్రీన్ కలర్లో ఉన్న ముచ్చుకల్ని తీసేసి ఓన్లీ రేకల్ని వేసి ఎండ మనకి అప్పటికప్పుడు మందార పూలు దొరకకపోతే సిటీలో ఉన్న వాళ్ళకైతే మందార పూలు తెచ్చుకొని బాగా ఎండబెట్టేసి అది పొడుము చేసేసి మిక్సీలో వేసేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసి స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు హెయిర్ ఆయిల్ కాసుకున్నా దాన్ని యూస్ చేసుకోవచ్చండి. అలాగే హెయిర్ ప్యాక్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, నేనైతే పచ్చి మందార పూలతో ఇప్పుడు హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మందార పూలు రేకలు అయితే తుంచేసుకోవాలి. అలాగే 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను, 2 ఆనియన్స్. సో ఇక్కడ హెయిర్ ఆయిల్కి కావాల్సిన పూర్తి ఇంగ్రీడియంట్స్ అయితే చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ నేను హెయిర్ ఆయిల్కి కొంచెం ఈ ఆయిల్ మనకి స్మెల్ అనేది రాకుండా ఉండడానికి నేను కొంచెం ఒక గుప్పెడు మందార గులాబీ రేకలు కూడా వేస్తున్నానండి. నాటు గులాబీ రేకలు వేయటం వల్ల మనకి మన హెయిర్ ఆయిల్ మంచి సువాసన అయితే వస్తుంది. సో ఇక కరివేపాకు ఒక గుప్పుడు, అలాగే గోరింటాకు, ఉసిరికాయలు, మందారాకులు 2, కొంచెం పేలు ఉంటాయి కదా, పేలుకి నివారణకి వేపాకులు వేస్తున్నానండి ఒక గుప్పుడు. అలాగే ఉసిరికాయలు, అలవీరా మొక్కల్ని అలవీరా కూడా వేస్తున్నానండి. అలవీరా, కలోంజీ సీడ్స్ ఇవన్నీ వేసి అలాగే మనకి హెయిర్ బ్లాక్గా అవడానికి కూడా మనం చిన్న 4-5 ఇది నల్ల నువ్వులు ఉంటాయి కదండి, ఆ నల్ల నువ్వులు కూడా హెయిర్ ఆయిల్లో వేసి కాయటం వల్ల మెంతులు ఇవన్నీ వేసి నేనైతే హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి, వీటన్నిటికీ 1 లీటర్ కొబ్బరి నూనె అయితే తీసుకుంటున్నాను. ఈ లీటర్ కొబ్బరి నూనెకి నేను ఇవన్నీ వేసి హెయిర్ ఆయిల్ అయితే కాస్తున్నానండి. మనం ఈ హెయిర్ ఆయిల్లోనే విటమిన్ సి ట్యాబ్లెట్స్ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నా దగ్గర అయితే ఇప్పుడు అవైలబుల్గా లేవని నేను చెప్పేసి నేనైతే వేయలేదు. సో మీకు మనకి మెడికల్ షాప్లో దొరుకుతాయి కండి విటమిన్ సికి ట్యాబ్లెట్స్, అవి కూడా మనం హెయిర్ ఆయిల్ కాచేసిన తర్వాత చల్లారిన తర్వాత ఆ ట్యాబ్లెట్స్ కూడా మనం కట్ చేసి ఈ ఆయిల్లో కలిపేసి వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది హెయిర్ కూడా. సో చూసారు కదా, ఇదిగోండి గుప్పుడు మందారాకులను కట్ మందారాకులు వేయటం వల్ల ఏంటంటే మనకి హెయిర్ వైట్ హెయిర్ అనేది తొందరగా రాదండి, అలాగే బ్లాక్ హెయిర్ అవుతుంది. మందారాకులు మనం వీక్లీ 2 టైమ్స్ అయినా హెయిర్కి అప్లై చేసి మిక్సీలో పట్టేసి ఒక 15-20 మందారాకుల్ని మనం మిక్సీ చేసేసి పేస్ట్లా చేసేసి మనకి హెయిర్కి అప్లై చేస్తే మనకి వైట్ హెయిర్ అనేది అస్సలు రాదండి. వైట్ హెయిర్ వచ్చినా బ్లాక్గా అయిపోతుంది. సో ఈ టిప్ మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో అలాగే ఆనియన్ కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది తగ్గిస్తుంది. ఇక మెంతులు, వేపాకు అంటే మనకి అవి రెండు చేదు కదా, ఆ చేదునికి పేలు అనేది ఉండవండి. ఆ వాసనకి పేలు అనేది తొందరగా చనిపోతాయి. ఇక మందార పూలు గురించి తెలిసిందే కదా, హెయిర్ లాంగ్ అవ్వడానికి. సో ఇకైతే నేను హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ అయితే 1 లీటర్కి ఆయిల్ కోకోనట్, ఫ్రెష్ కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. నేను ఇంక వేరే ఆయిల్ ఏది తీసుకోలేదు. అలాగే ఇంకో టిప్ ఏంటంటే ఆముదం ఉంటుంది కదండి, మనకి పల్లెటూరులో ఇళ్ళ దగ్గర అయితే అమ్ముతారు. నేనైతే తెచ్చుకున్నానండి ఆముదం. 1 లీటర్ కొబ్బరి నూనెకి ఒక పావు లీటరు ఆముదం కూడా వేస్తున్నానండి. ఈ ఆముదం వేయడం వల్ల కూడా మనకి హెయిర్ అనేది బాగుంటుంది, మనకి చక్కగా హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. సో నేనైతే 1 లీటర్ కొబ్బరి నూనెకి ఒక పావు లీటర్ ఆముదం, మార్కెట్లో షాపులో డిమార్ట్లో దొరికే ఆముదం కాదండి, నేను ఇళ్ళ దగ్గర తయారు చేసే ఆముదం అయితే తెచ్చుకున్నాను. సో ఆ ఆముదాన్ని కూడా వేసి చక్కగా ఈ ఇప్పుడున్న నేను ఇప్పుడు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి కాచేస్తున్నానండి. ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తలలో పేలు అవి బాగా ఎక్కువగా ఉంటాయి కదండి. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి కూడా పేలు అవి ఎక్కువగా ఉంటాయి కదా. ఈ హెయిర్ ఆయిల్ రాయటం వల్ల పేలు అనేవి చక్కగా చనిపోతాయి, తలలో ఈళ్ళు అవన్నీ ఉండవండి. ఇప్పుడు నేను ఉసిరికాయ ముక్కలు ఉంటాయి కదండి, ఉసిరికాయలు చూపించాను కదా, ఉసిరికాయల్ని గింజలు తీసేసి వాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి ఉసిరికాయలను అయితే వేసేసుకున్నాను ఒక గుప్పిడికి.
అలాగే ఒక గుప్పుడు గోరింటాకు వేసానండి. గోరింటాకు అనేది మనకి ఆప్షనల్, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. సో గోరింటాకు కన్నా మనం అలోవెరా మొక్కలను కూడా ఎక్కువ వేసుకుంటే తలలో దురద అనేది తగ్గుతాయండి. అలాగే మందార పూలు రేకలు ఒక కప్పుకి అయితే వేసుకున్నాను. ఇక కలోంజీ సీడ్స్ అని వేయటం వల్ల మనకి హెయిర్ అనేది చాలా బ్లాక్ అవుతుందండి. ఈ కలోంజీ సీడ్స్ని మనం పేస్ట్లా చేసేసి హెయిర్కి అప్లై చేసేసుకోవచ్చండి. ఇకపోతే వేపాకులు తుంచేసి చక్కగా వేసేసుకున్నాను. వేపాకులు మస్ట్ అండ్ should వేయాలండి. ఈ వేపాకులు వేయటం వల్ల తలలో పేలు తొందరగా చనిపోతాయి, వాసనకి, చేదు వాసనకి. ఇదిగోండి మెంతులు, అవిసె గింజలు, అలాగే ఒక 3-4 లవంగ మొగ్గలు కూడా వేస్తున్నానండి. ఈ లవంగ మొగ్గలు వేయటం వల్ల మనకి హెయిర్ అనేది చాలా బ్లాక్ అవుతుంది. సో అందుకని చెప్పేసి నేను లవంగ మొగ్గలు కూడా వేస్తున్నాను. అవిసె గింజల గురించి మీకు తెలిసిందే కదా, మనకి హెయిర్ సిల్కీగా సాఫ్ట్గా అవుతుందని చెప్పేసి అవిసె గింజలు వేస్తున్నాను. ఇవండి కలోంజీ సీడ్స్. ఇవి మనకి డిమార్ట్లోని సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయండి కలోంజీ సీడ్స్. దీనివల్ల మనకి హెయిర్ అనేది బ్లాక్ అవుతుందండి కలోంజీ సీడ్స్ వల్ల. తప్పకుండా వేయండి కలోంజీ సీడ్స్. అలాగే వీటన్నిటి నుంచి వేసిన మనకి స్మెల్ అనేది వస్తుంది కదా కాచిన తర్వాత నూనె, మంచి స్మెల్ రావడానికి నేను నాటు గులాబీలు, మీ ఇంట్లో ఫ్రెష్ ఉంటే ఫ్రెష్ కూడా వేసుకోవచ్చండి. సో నా దగ్గర అయితే ఫ్రెష్ అవైలబుల్గా లేవని చెప్పేసి నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన పువ్వులు ఉంటే అవి వేసానండి. నాటు గులాబీ రేకలు తుంచేసి ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇందులోనే మనం విటమిన్ సి క్యాప్సూల్స్ కూడా వేసుకోవచ్చు. కట్ చేసేసుకొని ఇవి మనకి లో ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని బాగా మరిగించేసుకోవాలి. ఇప్పుడైతే ఇవన్నీ వేసేసుకున్నాను కదా, నా దగ్గర ఉన్న కిచెన్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నాను కదా. ఇది బాగా బాగా లో ఫ్లేమ్లో పెట్టేసి ఇవన్నీ బాగా డ్రై అయ్యే వరకు బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత వీటిని చల్లార్చి ఒక గాజు సీసాల్లో కానీ ఏదైనా డబ్బాలో కానీ స్టోర్ చేసుకొని మనం వీక్లీ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ హెయిర్కి అప్లై చేసుకుంటే, నైట్ అప్లై చేసుకొని మార్నింగ్, అంటే ఇప్పుడు ఎవరు హెయిర్కి ఆయిల్ అనేది అప్లై చేయట్లేదండి సరిగాన. అలాంటి వాళ్ళకి నైట్ అప్లై చేసేసుకొని మార్నింగ్ హెడ్ బాత్ చేసుకున్న మంచి యూజ్ అయితే అవుతుంది. సో అలా కాకుండా మనం డైలీ అప్లై చేసుకోవచ్చు. వీక్లీ 2-3 టైమ్స్ అయినా ఈ హెయిర్ ఆయిల్ అనేది హెయిర్కి అప్లై చేయడం వల్ల మనకి హెయిర్ ఫాల్ ఉండదు, తలలో ఇచ్చింగ్ ఉండదు, డాండ్రఫ్ అనేది తగ్గుతుంది, తలలో పేలు కూడా చనిపోతాయండి. హెయిర్ ఆయిల్ వల్ల ఇంత యూజ్ ఉంది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ నా hair oil video. Thanks for watching friends.